హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్ పట్టణంలో మైనార్టీ కాలేజు 9 సంవత్సరాలుగా ప్రారంభోత్సవానికి నోచుకోలేదు. ఇంతకు ముందు గవర్నమెంట్స్ ఏ ఫండ్స్ విడుదల చేయలేదు. ఇప్పుడే గవర్నమెంట్ కనీసం ఫండ్స్ విడుదల చేసి మైనార్టీ కాలేజీను పిల్లల చదువుల కోసం తొందరగా ఫండ్స్ విడుదల చేసి స్టాఫ్ నియమించి వారందరినీ చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. అందులో మైనార్టీస్ మన గుంతకల్లో 25% జనాభా ఉంది. ఇందుకోసం వీరికి ఏ నాయకుడు కానీ ఏ పార్టీ కానీ ఎవరికైనా పట్టాలు కూడా ఇవ్వలేదు. కొంతమంది గుట్టల మీద, కొంతమంది ధర్మాల గేట్, హోటల్ లైన్, ఫిరోజ్ గారి ఇంటి దగ్గర చాలా మురికి కాలువలో జీవిస్తున్నారు. వారి కోసం ప్రతి ఒక్క నాయకుడు స్పందించి మైనార్టీల కోసం ఓట్ల కోసం దండుకొని చూస్తున్నారు. కానీ మైనార్టీస్ ముందుకు నడిపించడం లేదు. ఓట్ల కోసమే వాళ్ళు వాడుకుంటున్నారు, విడిచిపెడుతున్నారు. ప్రతి ఒక్క మైనార్టీ ముస్లిం గారికి ప్లాట్లు ఇచ్చి ఆదుకోవాలని మేము కోరుతున్నాం.
మైనార్టీ కాలేజ్ వెంటనే, మైనార్టీ కాలేజ్ వెంటనే. సింహారెడ్డి గారి నాయకత్వం, సింహారెడ్డి గారి నాయకత్వం. We want, we want, we want.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ముసలారెడ్డి గారు తిమ్మారెడ్డి గారి నాయకత్వం, ముసలారెడ్డి గారు తిమ్మారెడ్డి గారి నాయకత్వం.
మైనార్టీ కాలేజీలో స్థాపన వెంటనే. We want.
మేము మున్సిపాలిటీలో ఉన్న గుంతకల్ పట్టణంలో ఉర్దూ కాలేజ్ ఓపెన్ చేయాలని, ఫండ్స్ కేటాయించాలని మనము కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన స్పందించి మేము త్వరలో కలెక్టర్ దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్తాం, ఖచ్చితంగా ఈ పని చేసి పెడతామని చెప్పారు. మీరు చేయకపోతే టౌన్ మొత్తం బంద్ చేస్తానికి అవకాశం ఉందని మేము కోరుకుంటున్నాం. కలెక్టర్ ఆఫీస్కి పంపించండి. మరి మేము టౌన్ బంద్ చేయాలనుకున్నాము, అందువల్ల జరగనివ్వకుండా కొంచెం తొందరగా చేయండి సార్. రైట్ సార్, రైట్. ఇస్తాను చూద్దాం. అప్పుడు అవును సార్, ముస్లిం చాలా వెనుకబడినారు సార్ మా ఏరియాలో. వాళ్ళ ఇల్లు కూడా సరే లేవు, ప్లాట్ సరిగ్గా లేవు. ఎవరు వాళ్ళు ప్లాట్ అమ్ముకుని తింటారు నాయకులు, వాళ్ళకి మాత్రం ప్లాట్లు రావడం లేదు. వాళ్ళ ఏరియా చదువులో వెనుకబడినారు, ఆర్థికంగా వెనుకబడినారు. పిల్లలందరూ సైకిల్ మోటార్ల షాపుల్లోన, మెకానిక్ షాపులోన, పంచర్ షాపులో పనిచేస్తున్నారు సార్. వాళ్ళ విద్య చాలా ముఖ్యము, వాళ్ళ విద్య కల్పించాలా, ప్లాట్లు మాకు కేటాయించాలా. అంతా బీదోళ్ళు సార్, పాపము ఎవరు మాట్లాడించేవాళ్ళు లేరు సార్. ఫార్వర్డ్ చేయండి. Right sir, right sir, right sir. Thank you sir, thank you sir, thank you.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. తిమ్మారెడ్డి గారి నాయకత్వం. తిమ్మారెడ్డి గారి నాయకత్వం.